అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఆజాద్ హింద్ ఫౌజ్ INA స్థాపించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి, వారికి నా నివాళి. అలాగే ఈరోజే నారా లోకేష్ గారి పుట్టినరోజు. తనకు తగిలిన ఎదురు దెబ్బల్ని స్టెప్పింగ్ స్టోన్స్ లాగా మలచుకుంటూ నవ్విన నాపుచేనే పండిందన్నట్టుగా మరి ప్రతిపక్షాలు ఆయన మాటని, ఎక్కడో విదేశాల్లో చదువుకున్నాడు, కొంచెం తెలుగులో పట్టు తక్కువ, మనకేదో ఎక్కువ ఉన్నట్టు మరి చాలా కామెంట్లు చేశారు. సో మరి తగిలే రాళ్లను పునాది చేసి ఎదిగిన ఒక వ్యక్తిగా మరి ఈరోజు ఎంతో పరిణితి సాధించి ఒక నాయకుడిగా తన పాదయాత్ర ద్వారా అపురూపమైన ప్రజాభిమానాన్ని దక్కించుకున్న వ్యక్తి మిత్రుడు నారా లోకేష్ గారు. I wish him all the best in his future endeavours. రాబోయే అద్భుతమైన విజయంలో లోకేష్ గారి పాత్ర చాలా కీలకం. అందులో ఆయన అద్భుతమైన విజయం సాధించాలని నాలాగే ఎందరో అతనికి అండగా ఉంటారని ఆయన జన్మదినం సందర్భంగా తెలియజేస్తున్నాను. All the best, many happy returns of the day dear Nara Lokesh గారు. ఇక ఇందాక 11:15, 11:30 ఆ ప్రాంతంలో మా కేసు జగన్మోహన్ రెడ్డి గారు +40 మీద నేను వేసిన పిటిషన్ విచారణార్హతపై మళ్ళీ విచారణకు వచ్చింది. మరి గతంలోనే మరొక టైం ఫ్రేమ్ ఇచ్చారు, కానీ కేవలం చీఫ్ సెక్రటరీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, Bharathi cements, Bharathi polymers and Dalmia cements వీళ్ళ వరకే మరి కౌంటర్లు ఫైల్ చేశారు. మిగిలిన వాళ్ళు చాలామంది సీనియర్ లాయర్స్ వచ్చి ఇంకో కొద్ది రోజుల సమయం వస్తే రేపు కౌంటర్ వేస్తామని ఒకళ్ళు, ఎల్లుండి కౌంటర్ వేస్తామని ఒకళ్ళు, అందరిది ఒకటే పాయింట్. ఎందుకంటే అక్కడ కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత it's public document కాబట్టి చెప్పుకోవచ్చు. అందరిదే ఒకటే పాయింట్. నేను ఎన్నికలు వస్తున్నాయని చెప్పి కేవలం ఎలక్షన్స్లో పాపులారిటీ కోసం ఈ కేసు వేసానని అందరి వాదన. మరి రాజకీయ కక్షతో చేశానని, రాజకీయ కక్షతోనే నేను చేసుంటే 4.5 సంవత్సరాల నుంచి నేను ఎన్నో కేసులు వేశాను కదా. మరి 3 సంవత్సరాల క్రితమే బెయిల్ రద్దు చేయాలి అని కేసు వేయటం జరిగింది కదా. అప్పుడు కూడా కారణం చెప్పాం. మరి అందరూ నిందిస్తున్నారు, మరి త్వరగా అటెండ్ అయ్యి కడిగిన ముత్యంలా బయటికి రావాలి అని చెప్పి త్వరగా తేల్చమని న్యాయస్థానాలు విన్నవించాం. ఇప్పుడేదో నేనేదో కొత్తగా కేసు వేసినట్టుగా మరి వీరు మాట్లాడటం హాస్యాస్పదం. ఆ విషయాన్నే మరి ఒక రావణ బ్రహ్మకు తప్పు జరుగుతూ ఉంటే సీతమ్మను చెరపట్టొద్దు, లంకకు వినాశనం అవుతుంది అని ఒక చెప్పిన విభీషణుల్లా, అంత పుత్రప్రేమ అంటే కురువంశం నాశనం అవుతుంది ధృతరాష్ట్ర అని చెప్పిన ఒక విదురుల్లా మరి నేను సూచనలు ఆ పార్టీ నాయకులకి చేయటం జరిగింది. తన్నులు కూడా తినవలసి వచ్చింది. మరి చెప్తే వినలేదు. మరి న్యాయస్థానాలను వెళ్ళటం ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత కాబట్టి నేను న్యాయస్థానాన్ని అభ్యర్థించా, అదే విషయాన్ని చెప్పా. ఈరోజు చాలామంది మళ్ళీ కొంచెం సమయం అడిగితే ముందు న్యాయమూర్తి గారు వచ్చే వారమే వినేద్దామని చెప్తే మరి చాలామంది సీనియర్సు ఆ రోజు మాకు ఇబ్బందిగా ఉంది, ఈ రోజు మాకు ఇబ్బందిగా ఉంది, ఎలాగైనా డిలే చేయటమే వాళ్ళ కిమ్ కర్తవ్యం ఎలా ఉంది. మరి అందుకని ఫిబ్రవరి 12వ తారీఖుకి ఫైనల్గా తప్పకుండా నా ఉద్దేశంలో ఆ రోజు విచారణ అర్హతపై తేలుస్తారు. అడ్వకేట్ జనరల్ గారు వాదిస్తారు, ఇంకో 10 మంది సీనియర్లు వచ్చేలా ఉన్నారు. ఆ రోజుకి ఆ రోజు ఆర్గ్యుమెంట్లు అవ్వకపోయినా ఇంకొక రోజు 2 రోజులు ఎక్స్టెండ్ అయినా నాకైతే పరిపూర్ణ విశ్వాసం ఉంది. ఎందుకంటే అన్ని ఎవిడెన్సులతోనే ఎలాగ వ్యక్తిగత లబ్ధి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి పొందారు అనేది అన్నీ క్లియర్గా ఉన్నాయి. సాక్షి అడ్వర్టైజ్మెంట్లు, సొంత వ్యాపారానికి ఏమీ చేయకూడదు. సాక్షిలో కొన్ని వందల కోట్ల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. ఇవాళ కూడా ఏదో జగనన్న ఆసరా టోకరా అని చెప్పి ఏ 3 పేజీలు 2 పేజీలు వేసుకున్నారు. మరి పేపర్ జగన్మోహన్ రెడ్డిది అందులోనే వేసుకుంటున్నారు. ఈనాడులో వేయరు, ఆంధ్రజ్యోతిలో వేయరు. మరి ఎందుకలా, ఏమిటిలా అని ప్రశ్నించడం జరిగింది. ఆయన చెప్పచ్చు అసలు పేపరే నాది కాదని చెప్పచ్చు. ఇంకా సాక్షివారు అయితే కౌంటర్ వేయలేదు, చూద్దాం. ఏదేమైనా 12వ తారీఖు విచారణ అర్హతపై ప్రొసీడింగ్స్ నోటీసులు పర్వం అంతా అయిపోయింది కాబట్టి, మూడోసారి కూడా గడువు ఇచ్చారు కాబట్టి బహుశా ఇంకా గడువు ఉండకపోవచ్చు. మరి చూద్దాం ఏమవుతుందో. అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం, అంగన్వాడీలు మహిళల్ని అతి దారుణంగా పోలీసులతో చితక్కొట్టించి వాళ్ళని జైళ్ళల్లో పెట్టి వాళ్ళు అడిగింది ఇవ్వకుండా, అంటే వాళ్ళు అడిగింది కాదు, మనం ఇస్తానన్నది, మనం ప్రామిస్ చేసి పదవిలోకి వచ్చినప్పుడు ప్రామిస్ చేసింది ఇవ్వకుండా నిన్న అర్ధరాత్రి మామ అనిపించి జీతం పెంచుతాం, కానీ ఎప్పుడు పెంచుతాం? జూన్ జూలైలో పెంచుతాం. అప్పుడు ఎవరుంటారు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. మరి ఇప్పుడు పెంచేది ఎవరు? ఈయన, ఆయన. సో వాగ్దానం చేసింది పెంచుతానన్నప్పుడు ఒక 2 నెలలు ముందిస్తే నష్టం ఏంటి? అంతమంది మహిళల శాపాలని మూటగట్టుకోవాల్సిన అవసరం ఏమిటి అనే కనీస విచక్షణ కూడా లేకుండా అసలు ఈ స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం scheme. To my knowledge or to anybody's నడక మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా కూడా చెప్పేది రాష్ట్ర ప్రభుత్వానికి ఇదిగో ఇలా నేను తీసేస్తాను అని చెప్పే హక్కు కూడా లేదు. ఆ హక్కు ఉందని ఆయన భావించాడు కాబట్టి గుడ్లో మెల్లలాగా ఓహో అయితే ఆయనకు వచ్చిన ఈ భావన వలన మనం ప్రభుత్వోద్యోగుల కిందే పరిగణించబడ్డాము అన్నమాట అని వీళ్ళకొక ఓదార్పుగా వారి దుందుడుకు నిర్ణయం కొంత రిలీఫ్ ఇచ్చింది. మరి చనిపోయిన తర్వాత ఖర్చుల నిమిత్తం ఇస్తూ ఉన్నారు. ఓకే, మరి బ్రతుకున్నప్పుడు జీతం సంగతి ఏంటని అడిగితే అది తప్పకుండా పెంచుదామమ్మా, మళ్ళీ మేము ఎన్నికయ్యాకంటే మళ్ళీ మమ్మల్ని ఎన్నుకుంటాయని తప్పకుండా కొత్త గవర్నమెంటు వాళ్ళది కన్సిడర్ చేస్తుంది అనే ఆశాభావం ప్రజల్లో అందరికీ ఉంది. ఇంక వీళ్ళేం చేయక్కల్లా, చేసేదంతా కొత్త ప్రభుత్వం, సంయుక్త ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన కూటమితో ఏర్పడే ప్రభుత్వమే అంగన్వాడీలకి వారు చేస్తున్న పనికి తగ్గ న్యాయం తప్పకుండా చేస్తుంది. పోలీస్ ఫోర్సులతో అణిచి భయపెట్టి ఎస్మాని ప్రయోగించి క్రూరంగా బిహేవ్ చేసి అర్ధరాత్రి చర్చలు ముగించాము అని చెప్పి మాట్లాడటం దురదృష్టం. ఎంత జరిగితే ముఖ్యమంత్రి ఏంటండి పని నాకు తెలియగలుగుతాను. ఒకసారి కూడా మాట్లాడ్డా ముఖ్యమంత్రి? ఇంత సమస్య ఉంటే కనీసం ఒక్కసారి కూడా మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించడానికి ఆయనకు మనసొప్పదా? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి అంగన్వాడీలకి అసలు సంబంధం ఏంటండి? అది ఏ మినిస్ట్రీ కింద వస్తుంది? ఉమెన్ వెల్ఫేర్ కింద వస్తుంది, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ కింద వస్తుంది. సత్యబాబు గారు మహిళా శాఖ ఎడ్యుకేషన్ గురించి ఏమో ఇంకోటి మాట్లాడాడు, మహిళా శిశు సంక్షేమ శాఖ గురించి సత్యబాబు గారు మాట్లాడాడు. ఆయనకి పక్కన సజ్జల గారు ఉంటాడు భయపెడటానికి, బెదిరించడానికి. ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? ఆయన కింగ్ కర్తవ్యం ఏంటి? ఇంతకంటే పెద్ద ఇష్యూ ఏంటి? 1,00,000 మంది మహిళల జీవితాలతో ముఖ్యమంత్రి చెప్పొచ్చుగా ఈ మాట. ఆ నమ్మకం, ఆ స్థాయి వేరుగా ఉంటుంది కదా. సో మరి ఎందుకు ఈ పరిపాలన? సెక్రటేరియట్కి వెళ్ళడం, ఇంట్లో నుంచి బయట రాడాయన, కార్మికుల సమస్యలు వస్తే కనీసం ముఖమైనా ఆయన చూపించడం ఎంత దురదృష్టకరమైన సంఘటన. ఏదేమైనా వాళ్ళకి పరిష్కారం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా అంగన్వాడీల సమస్యకు ఇది ఒక తాత్కాలిక ఉపశమనం కూడా కాదు. ప్రెషర్ తట్టుకోలేక మహిళలు వీరోచితంగా పోరాడారు, పురుషుల కన్నా కూడా. ఒక అడుగు వెనక్కి వేయవలసి వచ్చింది, బట్ అది 10 అడుగులు ముందుకు పడటానికే తప్ప ఇది మహిళల వెనకడుగు అని నేనైతే భావించట్లేదు. చూద్దాం, రాబోయే రోజుల్లో డెఫినెట్గా అంగన్వాడీలకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు మరి నిన్న దావోస్ నుంచి రేవంత్ రెడ్డి గారు వెనక్కి వచ్చారు. మరి ఆయన సుమారు 40,000 కోట్లకు సంతకాలు చేసి వచ్చారు. ఆల్మోస్ట్ అన్నీ కూడా రిలయబుల్ కాంట్రాక్ట్స్, రిలయబుల్ సంతకాలు. ఏదో వైజాగ్లో 13 లక్షల కోట్లకు పెడితే ఇప్పుడు వచ్చి 3,000 కోట్లు కూడా 13 లక్షల కోట్లకు సంతకం పెడితే 3,000 కోట్లు పెట్టుబడి కూడా మరి మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో రాలేదు. సరే, లాస్ట్ ఇయర్ వెళ్ళాల, దానికి ముందు సంవత్సరం వెళ్ళారు. వెళ్ళినప్పుడు కూడా ఏదో బైజూస్లో అవి ఇవి మాట్లాడుకున్నారు. ఆ కంపెనీ దివాలా కొట్టింది అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా వెళ్ళలేదు. మరి ఈ టైంలో దావోస్లో చలి ఉంటుంది కాబట్టి ఆ మంత్రి గారు కూడా చలి ప్రభావం చేత వెళ్ళినట్టుగా లేరు. చలి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఇంట్లోంచి బయటికి రారు. ఆయన ఏదో బటన్ నొక్కుడు కార్యక్రమాలు ఇటువంటివి తప్ప, దావోస్ సెట్టింగ్ అంటే ఇక్కడ వేయొచ్చు కానీ ఆ ఫారెన్ డెలిగేట్స్ని వాళ్ళని తీసుకుని రాలేరు కాబట్టి మరి ఈయనేమో దావోస్ వెళ్ళరు, మంత్రి గారేమో చలికి ఆగలేడు. మరి చాలా ఉంటాయి, మరి వామ్ క్లోతింగ్ బోల్డు ఉంటుంది. అయినా సరే మరి ఆయన చలి ఈలోపు సరే ఆయన సీట్ టెన్షన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆయన ఇబ్బందులు ఆయన ఉండుంటాయి. ఏదేమైనా ముఖ్యమంత్రి గారు కానీ పారిశ్రామిక మంత్రి గారు కానీ మరి గతంలో చంద్రబాబు గారు ఎప్పుడూ మిస్ అయ్యేవారు కాదు, అందరినీ కలిసేవారు. కొందరు చాలా పెద్దవాళ్ళు ఉంటే ఈయన శ్రమ అనుకోకుండా రిక్వెస్ట్ చేసి వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి కన్విన్స్ చేసి ఎన్నో పెట్టుబడులు ఒక శ్రామికుల్లాగా, ఒక కార్మికుల్లాగా కష్టపడేవారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈయనేమో అసలు వెళ్ళైనా ఎల్లకెళ్ళక ఒకసారి వెళ్ళారు. ఇప్పుడు మరి దీని గురించి ఏంటది, Takshashila school of public policies సంస్థ, అలాగే ఆ న్యాయవాది ఉమేష్ చంద్ర, వీళ్ళు చాలామంది ప్రముఖుల్ని ఆహ్వానించి ఈ నెల 26వ తారీఖు మరి విజయవాడలో ఒక సమావేశం నిర్వహిస్తున్నారు. ఎందుకని పరిశ్రమల్ని ఇంత దారుణంగా నిర్లక్ష్యం చేస్తున్నారు? అసలు ప్రగతి లేకపోతే మనం ఎలాగా ఈ సంక్షేమాన్ని కొనసాగించగలం అన్న టాపిక్ మీద ఒక సెమినార్ను కూడా నిర్వహించి మరి ఈ ప్రభుత్వానికి కనువిప్పు ఆర్ జ్ఞానోదయం are at least ప్రజలకి మనం ఇంత దారుణంగా నష్టపోతున్నాం, ఇలాంటి నిర్లిప్తత ఉన్న నిర్లక్ష్యం ఉన్న ప్రభుత్వం వలన మనం ఇంత దారుణంగా నష్టపోతున్నాం అనే విషయాన్ని మరి అందరితో పంచుకొని మరి ఒక వినతి పత్రం బహుశా ముఖ్యమంత్రి గారికి ఇవ్వచ్చు. సో మరి దాన్ని అందరూ అంటే మాకు అందరూ దాన్ని విజయవంతం చెయ్యాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఉమేష్ చంద్ర ఇంకా కొద్దిమంది ముఖ్యమైన వ్యక్తులు, సమాజంలోని సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే ముఖ్యమైన వ్యక్తులు చేపట్టిన ఆ కార్యక్రమంలో మరి పారిశ్రామికవేత్తలు, అఫ్కోర్స్ అఫీషియల్గా పారిశ్రామికవేత్తలు పాల్గొంటే మళ్ళీ వాళ్ళకేం ఇబ్బంది, ఏదైనా తమ సూచనలన్నీ తెలియజేస్తే ముఖ్యమంత్రి గారికి తెలియజేసే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని సక్సెస్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక జనరల్ ఇష్యూలతో వస్తే ఇంకా ఈరోజు కూడా ఇంకా ఆ జిల్లాలో ఆ నిడదవోలు సీటు కోసం వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఇంకేదో సీటు కోసం ఇక్కడ కొట్టుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతానంటున్నారు, వీళ్ళు వెళ్ళిపోతానంటున్నారు అని మాట్లాడుతున్నారు. ఆ మధ్యన బాలశౌరి వికెట్ డౌన్ మాట్లాడుకున్నాం. ఎందుకు డౌన్ అయిందో తెలుసుకుంటారా బాబు, దాని గురించి మాట్లాడండి అంటే మాట్లాడరు. ఎంతసేపు జనసేనకి అన్యాయం జరుగుతుంది, లేకపోతే వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, పలానా వ్యక్తులకు అన్యాయం జరుగుతుంది అని ఇక్కడిక్కడ కుంపట్లు పెట్టడం. మరి ఇవాళ మంచి వ్యక్తి, మిత్రుడు లావు శ్రీకృష్ణదేవరాయలు మరి తను కూడా పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. ఆలోచించండి. సరే, బాలశౌరి వ్యక్తిత్వం గురించి నేను మాట్లాడను, మీరు బాగా ప్రేమించారు. లావు శ్రీకృష్ణదేవరాయలు మంచి వ్యక్తి, మరి అతన్ని కూడా మీరు ఎందుకు భరించలేకపోయారు? నేనంటే దుర్మార్గుణ్ణి, ఏదో పబ్లిసిటీ కోసం 4.5 ఏళ్ళ నుంచి మాట్లాడుతా ఉన్నా. సరే, కృష్ణదేవరాయలు గారు ఇప్పుడు మిమ్మల్ని ఏమనలా మావాడు, మరి ఎందుకు వదిలేయవలసి వచ్చింది? నేను అనుకున్న చేయలేకపోయాను అంటే మీరు చేయనివ్వలేదనే కదా అతను అంత బాధపడ్డా అంటే. సో ఆయన వెళ్ళిపోయాడు. నా బీసీ నా బీసీ అంటారు.
మరి డాక్టర్, ప్రముఖ డాక్టర్, పద్మశాలిల సంఘంలో ఒక విశిష్టమైన వ్యక్తిగా, వారి ఆశాజ్యోతిగా పేరుగాంచిన వ్యక్తి డాక్టర్ సంజీవ్ కుమార్. మరి ఆయన వెళ్ళిపోయాడు. అంతసేపు కేశినేని నాని వచ్చాడు, కేశినేని నాని వచ్చాడు, నానిగారు అలా అన్నాడు, నానిగారు ఇలా అన్నాడు అని రాస్తారు తప్ప మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఈ ముగ్గురు ఏమన్నారు అన్నదే మీ సాక్షిలో ఎప్పుడైనా రాశారా? ఇదే ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఇద్దరు ఎంపీలు అయితే కనీసం వస్తున్నారు బయటికి. సరే, నేను ఎప్పుడో ముందే పోయిన కేటగిరీ, అఫీషియల్గా ఇంకా పార్టీలో ఉన్నప్పటికీ ముందే పోయిన కేటగిరీ అనుకోండి. బహుశా ఫిబ్రవరి ఈ పార్లమెంట్ సమావేశాలు అయ్యేలోపుగా మరిన్ని షాకులు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి తగలబోతున్నాయి. ఆటల గురించి రాసుకున్నామ్మా, ఆటల గురించి కూడా రాసుకోండి, పోనీ ఆటల గురించే రాసుకోక్కర్లా, ఆటల గురించి కూడా రాసుకోండి, మా పార్టీల గురించి కూడా రాసుకోండి, అంతే తప్ప అక్కడికి మీరేదో చాలా పరిశుద్ధంగా ఉన్నట్టు వీళ్ళనే ఇలాగా ఈ పార్టీలోనే లేని లుకలుకల్ని సృష్టించే ప్రయత్నం, ఎలాగైనా గ్యాప్ క్రియేట్ చేయాలనే ప్రయత్నం చేయటం it's not, అంటే ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలే అసహించుకుంటారు, అది వేరే విషయం. సో మీ ఇల్లు మీరు సరి చేసుకోండి, మా ఇల్లు ఎలా సరి చేసుకోవాలో మాకు తెలుసు అనేది మరొక్కసారి మీకు సజ్జల గారికి, సాక్షి యాజమాన్యానికి, సాక్షి యాజమాన్యం అంటే అందరూ కవర్ అయిపోతారు కాబట్టి వారికి నేను వినమ్రతతో విన్నవించుకుంటున్నాను. మరొకసారి ముగించే ముందు నారా లోకేష్ ఆయన విజయవంతంగా ఆయన తలపెట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతంగా అయి అప్రతిహత విజయాన్ని మరి కూటమికి అందించే వ్యక్తుల్లో ఒక విశిష్ట వ్యక్తిగా ఉండాలి అని కోరుకుంటూ.